కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం 15 టన్నుల 800 కేజీల ప్రభుత్వ బియ్యంను నగరి నుంచి కర్ణాటక బంగారుపేటకు తరలిస్తుండగా విజిలెన్స్ అధికారులకు వచ్చిన సమాచారం మేరకు బంగారుపాలెం మండలం నలగంపల్లి సమీపాన నంది హోటల్ వద్ద వాహనాన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. విచారణలో నగరి నుంచి బంగారుపేటకు తరలిస్తున్నామని వాహన డ్రైవర్ మరియు క్లీనర్ తెలియజేశారు. వీరిపై కేసు నమోదు చేసి వాహనాన్ని సీజ్ చేయడం జరిగింది. ప్రభుత్వ బియ్యంను బంగారుపాళ్యం మార్కెట్ బియ్యపు గోడాంకు తరలించారు.
అందుకే నాకు డౌట్ వచ్చేసింది. ఏందబ్బా ఇది మనకు తెలియకుండా యాడ్ వచ్చిందా అని డౌట్ వచ్చేసింది. ఎఫ్ఐఆర్లు కడితే నా దగ్గర ఇస్తారు కదా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.